హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైంగా మన ఛానల్ అయితే ఎవరైనా అయితే చూస్తుంటే ఒక లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి అయితే షేర్ అవుతుంది. మీకు కనుక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేస్తారండి. వాళ్ళు రాకమునిపై పనులన్నీ కూడా అయితే చేసుకుంటాను. పనులన్నీ చేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చిన వచ్చాక వాళ్ళతో ఒక అరగంట కానీ గంట కానీ టైం అయితే స్పెండ్ చేయాలండి పిల్లలతో. మనం ఎప్పుడైనా మనకి ఎంత పని ఉన్నా కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే కసురుకోకుండా కోప్పడుకోకుండా పిల్లలతో ప్రేమగా మాట్లాడితే వాళ్ళలో ఉన్న బాధ అనేది, స్కూల్లో ఏం జరిగింది, ఫ్రెండ్స్ ఏమన్నారు అని అయితే మనకి ప్రతిదీ చెప్పుకునే అంత అవకాశం అయితే మనం పిల్లలకైతే ఇవ్వాలి. పిల్లలకి ఎప్పుడు మనం ఫ్రెండ్షిప్గా అయితే ఉండాలి, తల్లిదండ్రులు కూడా ఉండాలి. అంతేకాకుండా భయం పెట్టేకాడ భయం పెట్టాలండి. paneer curry కర్రీలోకి వచ్చేసి చపాతీ అయితే చేస్తున్నానండి. ఈ పన్నీరు బయట నుంచి అయితే తీసుకోలేదు, ఇంట్లోనే తయారు చేసినానండి పన్నీర్ అయితే. పన్నీరు బయట నుంచి తీసుకొచ్చుకుంది, పిల్లలు అయితే అసలు తినట్లేదు. అందుకని చెప్పేసి ఇంట్లోనే ఒక అర లీటర్ పాలతో పన్నీర్ అయితే చేశాను. ఫస్ట్ టైం అనండి నేను కూడా పన్నీర్ అయితే చేస్తున్నాను. కర్రీ కూడా అయితే ఒకసారి చేసా కానీ బయట నుంచి తీసుకొచ్చుకున్న పన్నీరు అంత టేస్టీగా అయితే రాలేదు నాకు కర్రీ అయితే. ఈసారి అయితే ఇంట్లోనే పన్నీరు చేసి కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇంట్లోనే చేసుకున్న పన్నీరు. బయట ఏమేమి కలుపుతారో మనకు తెలియదు కదా, ఇంట్లోనే మనం స్వచ్ఛమైన గేదె పాలతో చేసుకుంటే పన్నీరు చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాకెట్ పాల్లో కూడా కల్తీ కలుస్తుందని చెప్పేసి కొన్ని వీడియోలు అయితే చూశానండి. ప్యాకెట్ పాలు అయితే పెరుగు కానీ ఎక్కువకైతే మేము వాడము, ఎప్పుడన్నా ఒకటి కానీ రెండు సార్లు కానీ వాడతాము. ఎక్కువగా గేదె పాలే వాడుకుంటామండి మేమైతే. ఇంట్లో చేసిన ఈ పన్నీర్ కూడా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారము, పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రేవీ కోసం వచ్చేసి రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు ఆరు జీడిపప్పు, ఒక ఇంచు అల్లము, నాలుగైదు చిన్నుల్లిపాయ రెబ్బలు అవి కూడా అయితే ఆయిల్లో వేసేసుకొని కాస్త ఫ్రై అవనివ్వాల. ఇక్కడ ఫ్రై అయ్యేటప్పుడు రెండు లవంగాలు, రెండు యాలకులు, ఇంచుల సగము చెక్క వేసేసుకొని మీడియం సైజు రెండు టమాటాలు కూడా అయితే కట్ చేసుకొని ఇదంతా కూడా అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే వేయించుకోవాలి. తర్వాత ఇదంతా కూడా వే ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి paneer curry బగారా రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ paneer curry అయితే. సింపుల్గా చేసుకోవచ్చు paneer curry, చాలా ఈజీ అనండి. ట్రై చేయండి ఒకసారి. ఇవైతే వేగిపోయాయి, ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుంటే సరిపోతుందండి. వేయించుకున్నా పర్వాలేదు, వేయించుకోకపోయినా ఏం కాదండి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక్కాయ కూడా అయితే వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి చిలుకలుగా చేసుకొని అవి కూడా చిటపట్లు ఆడనివ్వాలండి. ఇక్కడ ముందు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటా ఉన్నాయి కదా, అవి చల్లారిపోయిన తర్వాత మిక్సీకి అయితే మెత్తగా అయితే పట్టేసుకొని ఆ పేస్ట్ అనేది ఈ ఆయిల్లో అయితే వేసేసుకొని ఈ ఈ పేస్ట్ అంతా కూడా అయితే వేగనివ్వాలి. మనం ముందుగా వేసుకున్న ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి కలుపుకుంటూ. ఇక్కడ వేగు వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిల్లో తగినంత కారము, పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్టు అవన్నీ కూడా అయితే వేసుకొని ఇదంతా కూడా అయితే ఒకసారి కలిపేసుకోవాలండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఇదంతా కలుపుకొని మూత అయితే క్లోజ్ చేయండి. కారానికి ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. కారం పచ్చివాసన వస్తే కర్రీ అనేది టేస్ట్ అస్సలకైతే బాగోదు. నేను ఎప్పుడు కర్రీ చేసినా కానీ ఈ విధంగా చేస్తాను. కారం అదంతా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా అయితే వేసుకొని ఒక్కసారి కలుపుకొని మరలా అయితే రెండు నిమిషాల వరకు అయితే ఈ విధంగా ఉప్పు కారం పట్టేంత వరకు అయితే రెండు నిమిషాల వరకు అయితే ఉంచుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మీకు గ్రేవీకి కావాల్సిన వాటర్ అయితే వేసుకోనండి. ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు గ్రేవీకి. నేను ఒక అర గ్లాస్ మాత్రమే వేసాను గ్రేవీకి, సరిపోతుందండి మాకైతే ఈ గ్రేవీ. ఆ తర్వాత ఆ వాటర్ వేసిన తర్వాత ఉప్పు అయితే ఉప్పు కారాలు చూసుకోండి. ఇక్కడ సరిపోకపోతే సాల్ట్ అయితే వేసుకున్నాను. చక్కగా ఈ గ్రేవీ అంతా కూడా అయితే ఉడికిపోయిందండి. ఆయిల్ చూడండి పైకి ఏ విధంగా వచ్చిందో, ఇట్లా వస్తే కర్రీ చక్కగా ఉడికిపోయినట్టు. ఇక్కడ ఇది వచ్చేసి కసూరి మేతి. కసూరి మేతి లేని సమయాన మెంతులు పొడి పావు స్పూన్ వేసుకోనండి. లాస్ట్లో కొంచెము కొత్తిమీర వేసుకుంటే paneer curry రెడీ అయిపోతుంది. చపాతీలోకి చాలా బాగుందండి paneer curry అయితే, చాలా టేస్టీగా కూడా అయితే ఉంది. హోటల్లో స్టైల్ అంత కాకపోయినా కానీ మన ఇంట్లో స్వయంగా చేతులతో చేసుకున్న paneer curry చాలా బాగుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. నేనైతే ముందుగానే గోధుమ పిండి అదంతా కూడా అయితే కలిపి పెట్టుకున్నాను. ఈ కర్రీ అంతా అయిపోయిన తర్వాత చపాతీ అయితే చేస్తున్నామండి. ఈ పిండి వచ్చేసి నేను ప్యాకెట్ పిండి అయితే తీసుకోలేదు, గోధుమలు అయితే తీసుకొని మిల్లుకి అయితే పట్టించుకున్నామండి. అచ్చం గోధుమలతో పట్టించుకున్న పిండి చాలా బాగుంటుంది చపాతీ అయితే. అంతకు ముందు అయితే గో స్టోర్లో అయితే గోధుమలు కూడా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే గోధుమలు అయితే ఇవ్వట్లేదు. అచ్చము గోధుమలతో పట్టించుకున్న గోధుమ పిండి అయితే చపాతీ చేసుకొని రెండు రెండు రోజులు ఉన్నా కానీ చాలా మెత్తంగా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ప్యాకెట్ పిండి అయితే అంతగా అయితే మాకైతే నచ్చలేదు, అందుకని చెప్పేసి నేను ప్యాకెట్ పిండి అయితే వాడను. గోధుమలు తీసుకొని వచ్చి మిల్లుకి అయితే పట్టించుకుంటానండి. రెండు రోజులు ఎండ పట్టేసి పిండి అయితే.
ఇక్కడ చపాతీలన్నీ కూడా అయితే చేయటం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే పిల్లలు ఈ చిన్న చిన్నవి అయితే చేసుకున్నారు. వాళ్ళ కోరిక ఎందుకు కాదు అని చెప్పేసి ఆ చిన్న చిన్నవి కూడా అయితే కాల్చి అయితే వాళ్ళకైతే ఇచ్చాను పిల్లలకి. ఇక్కడైతే కూర్చొని అయితే అందరం అయితే తినేస్తున్నామండి పిల్లలు మేమందరం కలిసి. Paneer curry chapati super combination కదా. ఇక్కడ వచ్చేసి పన్నీరుతో పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి ఒక మంచి వెరైటీ ఈసారి అయితే చూపిస్తానండి. నేను ఆ వెరైటీ అయితే ఒకసారి హోటల్లో అయితే తిన్నాను. రైస్ అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తానండి ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే. ఇక్కడ వచ్చేసి అందరం కూర్చొని సాయంత్రం వేళల్లో కలిసి అయితే తినేస్తాము. ఉదయం పూట టిఫిన్ చేసేటప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు పిల్లలు ఉండరు కదా, ఇంకా సాయంత్రం తప్పనిసరిగా అందరం కూర్చొని కలిసి కూర్చొని అయితే తినేస్తాము. ఒక్కసారైనా కానీ సాయంత్రం పూట అందరం కలిసి ఈ విధంగా కూర్చొని మాట్లాడుకుంటూ తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ డే పిల్లలకి మెగా పేరెంట్స్ మీటింగ్ అండి. ఐదున్నరకు ఆ టైం అయితే లేచాను. లేచి మా పాపకి తల స్నానం కూడా అయితే చేయించాను. తల స్నానం అంతా చేయించిన తర్వాత ఈరోజు లంచ్ బాక్సులు అయితే ఏం లేవండి, లంచ్ బాక్స్ తీసుకురావద్దని అయితే స్కూల్లో అయితే చెప్పారు. టిఫిన్ అయితే బయట నుంచి అయితే తెప్పించాను, టిఫిన్కి ఏమైతే వేయలేదు. ఈరోజు అయితే నేను జీలకర్ర మెంతులు వేసి వాటర్ అయితే కాచుకొని అయితే తాగుతున్నాను. ఈ జీలకర్ర మెంతులు వేసుకొని వాటర్ తాగినప్పుడు గ్యాస్ ట్రబుల్ కానీ పొట్టలో ఉబ్బరం కానీ ఏమీ అయితే ఉండట్లేదండి. ఇంక ఈ వాటర్లో వచ్చేసి కొంచెం బెల్లం సిరప్ అయితే వేసుకొని తాగుతున్నాను. మీరు బెల్లం సిరప్ కాకపోయినా కొంచెం తేనె అయినా వేసుకొని తాగొచ్చు. ఒక్కొక్కరు ఆ రెండు వేసుకోకుండా అయినా తాగొచ్చండి. ఒక ఇరవై రోజులు ఏమో అవుతుంది ఇవి తాగక, ఇంకా అలాగనే తాగాలనిపించలేదు. కొంచెం బెల్లం సిరప్ వేసుకొని నేనైతే ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా అయితే తాగుతున్నాను. పిల్లలకి ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ కదండి. మా పాప ఆ మెగా పేరెంట్స్ మీటింగ్లో ఒక టీచర్గా అయితే స్కిట్ నలుగురు ఐదుగురు కలిసి అయితే వేస్తున్నారు. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఒక గంట ఆగిన తర్వాత స్కూల్కి అయితే వచ్చేసాను. స్కూల్కు వెళ్ళంగానే ఇలాగైతే వేశారు, చాలా బాగా అయితే వేశారండి. పిల్లలు వెళ్ళంగానే మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే చాలా బాగా అయితే మాట్లాడారు. ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ కదా, పేరెంట్స్ మీటింగ్లో నాట్యాలు, స్కిట్లు, అన్ ఇద్దరు ముగ్గురు స్పీచ్ అయితే ఇచ్చారండి. ఒక అమ్మాయి అయితే స్పీచ్ ఇచ్చింది తల్లి గురించి అయితే నాకైతే చాలా బాగా అయితే నచ్చిందండి. నిజంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అయితే ఉంటుంది కదా. పిల్లల్లో ప్రతి ఒక్క పిల్లల్లో టాలెంట్ అనేది ఉంటుందండి. ఆ టాలెంట్ని మనం గుర్తెరిగి కొంచెం ముందుకు తీసుకురాగలిగితే వాళ్ళు ఒక ఉన్నతంగా అయితే ఎదుగుతూ ఉంటారు. వాళ్ళైతే పిల్లల్లో మంచి స్వభావాలు అయితే ఉంటాయండి. చిన్న పిల్లల నుంచి మనం కొంచెం ఎంకరేజ్ చేస్తే చాలా బాగా అయితే ఉంటారు వాళ్ళైతే మంచి పొజిషన్లో. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్స్కి అయితే భోజనం అయితే సిద్ధపరిచారండి. చాలా బాగా అయితే చేశారు. ఇంకా మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్తో అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాము. వీళ్ళైతే వెతుకుతూ ఉంటే ఇక్కడికి వచ్చి అయితే కూర్చున్నారండి. ఇంకా వెతక వెతక అయితే వీళ్ళు ఇక్కడ కలిశారు మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే. ఇదేనండి ఇంకా మెగా పేరెంట్స్ మీటింగు చాలా బాగా అయితే జరిగింది. మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే లైక్ చేయండి.